సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మకు నైవేద్యంగా పెట్టవలసిన బియ్యం లడ్డూలను ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కేజీ బియ్యం తీసుకున్నా. వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని పిండి పట్టించుకోవాలి. లేకపోతే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. 1 కేజీ బియ్యం పిండికి హాఫ్ కేజీ చక్కెర పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని చక్కెర వేసుకొని చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కెర కరిగితే సరిపోతుంది. ఇందులో కొంచెం నెయ్యి, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని ఈ గిన్నెలో వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను కొన్ని పల్లీలు వేయించుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వీటిని కూడా ఈ గిన్నెలో వేసుకొని అంతా కలుపుకోవాలి. ముద్దకు వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క లడ్డు చేసుకోవాలి. కొన్ని లడ్డూలు చేశాక పిండి గట్టిగా అయితే కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకుంటే పిండి లూజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ అన్ని లడ్డూలు చేసుకోవచ్చు. సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మకు మనం 5 రకాల నైవేద్యాలు పెడతాం కదా, ఇందులో ఇది ఒక రకం. దీంతో పాటు పల్లి పొడి, నువ్వుల పొడి, సత్తుపిండి, దద్దోజనం లేకపోతే పులిహోర పెట్టుకోవచ్చు. ఎవరిష్టం వారిది. నేనైతే ఇలా చేసి పెడతాను ఈ 5 రకాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.